సనాతన నిధి మరియు Sanatana Life Sciences ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరము సర్వజనులకు ఆయురారోగ్య ఐశ్వర్యాదులను, సుఖశాంతులను, సంకల్పించినటువంటి సకల కార్యములు సిద్ధించాలని కోరుతూ ఈ వేదాశీర్వచనము అందజేయుచున్నాము.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామభిత్రియవతు. శ్రీమహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
శాస్త్రి గారు, krodhinamasamvatsaramu KANYA Rasi వారికి ఈ సంవత్సరం ఎలా ఉంది వివరించండి.
ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రం 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదములు KANYA Rasi వారి కిందకు వస్తాయి. ఈ KANYA Rasi వారికి రాశ్యాధిపతి బుధుడు, అధిష్టాన దేవత విష్ణుమూర్తి. KANYA Rasi వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ సంవత్సరం KANYA Rasi వారికి ఆదాయ వ్యయములు సమానమని భావించాలి. అదేవిధంగా ఈ KANYA Rasi వారికి రాశ్యాధిపతి బుధుడు, అధిష్టాన దేవత విష్ణుమూర్తి. ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహము KANYA Rasi వారికి పరిపూర్ణంగా కలగాలని ప్రార్థిస్తూ ఓం ఉద్యుజ్యస్వాగ్నే ప్రతిజాగుష్టేన మిష్టాపూర్తే సకం సృజేతామయంచ పునః క్రన్నకస్తా పితరం జుబానమందాతాగుం సీత్వయదంతు మేతం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా న దదే పదం సమోఢమస్య భాగం సురే సహస్రశీరుష పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్తా అత్యధిష్టదశాంగులం.
ఓం కృష్ణ కరోతి కరోతి కృష్ణ కృష్ణ కరోతి కళ్యాణం కళ్యాణం కరోతి కృష్ణ కృష్ణ కరోతి కళ్యాణం కరోతి కళ్యాణం కళ్యాణం కరోతి కరోతి కళ్యాణం కంస కంస కళ్యాణం కరోతి కరోతి కళ్యాణం కంస కళ్యాణం కంస కంస కళ్యాణం కళ్యాణం కంస కుంజల కుంజల కళ్యాణం కళ్యాణం కంస కుంజల కంస కుంజల కుంజల కంస కంస కుంజల కేసరి కేసరి కుంజల కుంజల కంస కంస కుంజల కేసరి కుంజల కేసరి కేసరి కుంజల కుంజల కేసరి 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 కాలంతి చల చల కాలంతి కాలంతి చల కల్లోల కల్లోల చల కాలంతి కాలంతి చల కల్లోల చల కల్లోల కల్లోల చల చల కల్లోల కోలాహల కోలాహల చల కల్లోల కల్లోల కోలాహల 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 కుతూహలి కుతూహలి కోలాహల కోలాహల కుతూహలి కుతూహలి కుతూహలి. ఆ మహావిష్ణు యొక్క అనుగ్రహం వల్ల కన్యారాశి వారు సంపూర్ణమైనటువంటి యొక్క ధర్మార్థ కామ్యమోక్షములు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాదులతోనూ సుఖశాంతులతోనూ సంకల్పించినటువంటి యొక్క సకల కార్యములు దిగ్విజయం చెందాలని ప్రార్థిస్తూ ఈ వేదాశీర్వచనం అందచేయటం జరిగింది.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.